హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి ఒక మంచి పౌడర్ తయారు చేశానండి. తప్పకుండా వీడియో మొత్తం చూడండి, మీకు చాలా ఉపయోగపడే వీడియో ఇది. చాలా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు చూడండి అంతే, మీకు ఎంత ఉపయోగపడుతుందో మీకే అర్థమవుతుంది. అలాగే ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది ఏం పౌడర్ అంటే అంత మిల్క్ పౌడర్ లాగా చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ఈ మధ్య చాలామంది జాబ్ టెన్షన్ల వల్ల, వేరే పనుల టెన్షన్ల వల్ల నైట్ పూట అస్సలు నిద్ర రాకుండా, నిద్ర పట్టకుండా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలా నిద్ర రాని వాళ్ళకి ఈ మిల్క్ పౌడర్ అనేది తీసుకుంటే అయినా చాలా చాలా మైమర్చి నిద్రపోతారండి. చాలా మనస్ఫూర్తిగా మనకి మైన నిద్ర ఎంత ముఖ్యమో తర్వాత ఆరోగ్యానికి కూడా అంత మంచి జరుగుతుంది కదా ఫ్రెండ్స్. మనకి నిద్ర ఉండటం వల్లనే ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఈ మధ్య కాలంలో మనకి చాలా చాలా టెన్షన్లు ఎక్కువ కదా ఫ్రెండ్స్. ఏదో ఒకటి మనిషి అన్నాక ఏదో ఒక టెన్షన్లో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలా లేకోకుండా ఇలా కొద్దిగా మనము తెలిసిన విషయాలు ఇలా చెప్పుకుంటూ చేస్తూ ఉంటే మనకి ఆ టెన్షన్లు అనేది పోయి కొద్దిగా నిద్ర పడితే ఆ టెన్షన్లు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి మనకి. అందుకోసం ఆ పౌడరు ఎలా తయారు చేయాలి, అది ఎలా వాడాలనే విషయం కూడా చెప్తాను ఫ్రెండ్, వచ్చేసేయండి. ఇలా చూడండి, ఇవి వచ్చేసి ఎండు ఖర్జూరం అండి. చూడండి, ఇలాగా ఎండు ఖర్జూరము మనకి ఎంత పౌడర్ చేసుకోవాలనుకుంటే అంత పౌడర్ అనమాట. ఇది ఎండు ఖర్జూరం ఫ్రెండ్. ఈ ఎండు ఖర్జూరం వచ్చేసి అంతా ఇత్తనాలు తీసేసి లోపల పగులు కొట్టుకొని ఇత్తనాలు తీసేసి ఇలా ముక్కలు ముక్కలు చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండే ఎండు ఖర్జూరము నేను ముందే చేసి పెట్టేసుకున్నాను అనమాట. అంతా పగులు కొట్టి ఇలా ముక్కల్లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇదేమన్నా గలీజున్నా తీసేసుకొని, లోపల ఏదైనా గలీజున్నా తీసేసుకొని ఇట్లా ముక్కలు ముక్కల్లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఓకేనా. ఇది ఇక్కడ వచ్చేసి బాదం పౌడర్ ఫ్రెండ్స్. బాదం ఇది పౌడర్ కాదు, బాదం చూడండి. ఇది కూడా బాగా నీట్గా మనకి ఇలా పొట్టుతోనే తీసుకోవాలని, పొట్టు తీసేయాల్సిన అవసరం లేదు, అన్నీ పొట్టుతోనే తీసుకోవచ్చు. బాదం కూడా ఏం గలీజ్ లేకుండా నీట్గా రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇవి వచ్చేసి గుమ్మడి గింజలు ఫ్రెండ్స్. ఇలా చూడండి, గుమ్మడి గింజలు మనకు ఆల్రెడీ అందరికీ తెలుసు, ఎక్కడైనా దొరుకుతాయి డ్రై ఫ్రూట్స్ ఉండే దాంట్లో గుమ్మడి గింజలు మనకి. అందుకోసం ఇది వచ్చేసి గుమ్మడి గింజలు. ఇలా చూడండి, గుమ్మడి గింజలు ఫ్రెండ్స్. ఇవి కూడా అంతే, ఏది గలీజ్ లేకుండా నీట్గా చూసి పెట్టేసుకోవాలా. ఇంకా మెయిన్ వచ్చేసి దీనివల్లనే ఫ్రెండ్స్ మనకి చాలా ఉపయోగం. ఇవన్నీ మామూలే తెలుసు, మామూలు నానేసుకొని కూడా వాడతాము, తింటాము. కానీ ఇదైతే ఎక్కువ వాడరు. దీని నుంచి మనకు చాలామందికి తెలియదు కూడా. ఇది ఏంది అంటే తెల్లగసాలు ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇప్పుడు పిల్లలకి అస్సలకే తెలియదు ఇవేంటో అనుకుంటారు. తెల్లగసాలు ఫ్రెండ్స్. ఇలా చూడండి, మెయిన్ చాలా చాలా ఉపయోగపడుతుందండి తెల్లగసాలు మాత్రానికి. అసలు ఎంత ఉపయోగం అంటే అంత ఉపయోగం ఉంటుంది దీని నుంచి మనకి. అందుకోసం తెల్లగసాలు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను అన్నీ వచ్చేసి ఇక్కడ వచ్చేసి 200 గ్రాములు ఇవి తీసుకున్నాను. ఇంకంతా 100 100 గ్రాములు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇవన్నీ మొత్తం మాకు సరిపడేంత ఇదంతా రెడీ చేస్తే ఒక నెల రోజుకి అయిపోతుంది అనమాట. ఇది ఎలా రెడీ చేయాలి అంటే మనం ఇవన్నీ వేయించాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్, మామూలుగానే చేయొచ్చు. ఇప్పుడు ఇవి వచ్చేసి నేను ఎలా చేస్తాను అంటే ఒక మిక్సీ తీసుకుంటాను. ఇలా చూడండి, మిక్సీలోకి వచ్చేసి ఫస్ట్ ఇవి ఎండు ఖర్జూరం అనేది వేసేస్తున్నాను అనమాట. ఇవి మిక్సీ పట్టేస్తాను ఫస్ట్. ఎండు ఖర్జూరం ఒక్కొక్కటి ఒకటి పట్టాలి. ఎండు ఖర్జూరం వేసేసాను. ఇప్పుడు మిక్సీ పడతాను ఫ్రెండ్స్.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మిక్సీ పట్టేసా. ఇట్లా మనకి ఎంత నున్నగా వీలైతే అంత నున్నగా పట్టేసేయాలండి. పట్టేసి ఇట్లా అంతా మొత్తం ఇలా మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలా. తడి లేని ప్లేట్ తీసుకోండి, మళ్ళీ తడి ఉంటే గిన చెడిపోతుంది ఇది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అంత బాగా నున్నగా ఎంత వీలైతే అంత నున్నగా బాగా నున్నగా పట్టేసాను కదా. ఇప్పుడు ఇందులోకే మరి వచ్చేసి బాదం కూడా వేస్తున్నా అండి. ఒకటి వేసే పడదాము, ఎందుకంటే అన్నీ మిక్సెడ్ చేస్తే గిన సరిగా మెదవు కదా, మనకి ఒక్కొక్కటి వేసి మెదిగిస్తేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి బాదం వేసి పడతాను ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాదం పౌడర్ కూడా బాగా నున్నగా పట్టేసిన. అన్నీ నున్నగా చేసుకోవాలండి, మనకి ఎంత వీలైతే అంత నున్నగా చేసుకోవాలా. అట్లా నున్నగా చేస్తేనే మనకి పాలకి కలుస్తుంది. తర్వాత వచ్చేసి గుమ్మడి గింజలు, ఇద్దో ఫ్రెండ్స్ గుమ్మడి గింజలు కూడా వేసేసి మిక్సీ పట్టేస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, గుమ్మడి గింజల పౌడర్ కూడా పట్టేసా, ఇది కూడా కలిపేస్తూ ఉన్నా. చాలా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, నున్నగా అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ వచ్చేసి ఇవే చూడండి, తెల్ల గసాలు వేసేస్తున్నా, ఇవి కూడా మిక్సీ పట్టేస్తా. ఇలా ఫ్రెండ్స్, తెల్ల గసాలు కూడా పట్టేసాను చూడండి, బాగా నున్నగా అయిపోయింది. ఇది కూడా వేసేస్తున్నా. అన్నీ మనము ఒక గిన్నెలోకి కలుపుకోవడమే ఫ్రెండ్స్. ఇలా అన్నీ నేను తట్టలోకి వేసేసుకున్నాను కదా, అంతా కలపడానికి ఇలా వేసాను. ఇలా చూడండి, ఇప్పుడు ఇదంతా వచ్చేసి మాకైతే గిన ఒక నెల రోజుల పైన వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇలా ఇప్పుడు అంతా మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా మిక్సెడ్ చేసేసుకొని ఇది ఒక గాజు బాక్స్లోకి వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గాజు బాక్స్లోకి వేసి నిలువుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే గిన నెల రోజులు ఖచ్చితంగా వస్తుంది, ఏ స్మెల్ కూడా రాదు, చాలా బాగుంటుంది. ఇది మనం ఎలా వాడాలి అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనము నైట్ పూట అన్నం తినేసి పనుకునేటప్పుడు, మనం పనుకుంటాం కదా, ఇంకా నిద్రపోతాం అన్నప్పుడు ఒక టీ గ్లాస్ నిండా బాగా ఒక టీ గ్లాస్ నిండా పాలు తీసుకొని, పాలు బాగా వేడి చేసుకొని ఆ పాల్లోకి ఇంత ఒక స్పూన్ అంతే, ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఇది ఒక్క స్పూన్ వేసేసుకొని ఇంకా ఉడకని వద్దండి. పాలు కాగి గ్లాసులోకి వేసుకున్న తర్వాతనే ఈ పౌడర్ ఒక స్పూన్ ఇలా చాలు, ఒక స్పూన్ వేసుకొని అది బాగా కలిపుకొని బాగా మనం టీ తాగుతాం కదా వేడి వేడిగా, అలా వేడి వేడి పాలు ఇది కలుపుకొని తాగేసినామంటే గిన అసలు అంత మత్తుగా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. తలకాయ మనకి మైండ్ కూడా కొద్దిగా ఫ్రీగా అవుతుంది, ఎందుకంటే టెన్షన్ వల్ల అట్లా పనుకునేటప్పుడు వేడి వేడిగా మైండ్కి మన బాడీకి ఇస్తే అయినా చాలా ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం నేను ఇలా చేస్తూ ఉన్నాను. తర్వాత వాడిన తర్వాతనే మీకు కూడా నేను చెప్తూ ఉన్నాను. మనం టెన్షన్లు అనేది ఈజీగా కూడా ఇలా కూడా కొన్ని పదార్థాల వల్ల కూడా ఆ టెన్షన్లు అనేది తగ్గించుకొని మనస్ఫూర్తిగా నిద్రపోవచ్చు మనము. అందుకోసం నేను ఇలా తయారు చేసుకుంటాను, ఒకసారి మీకు కూడా చూపిద్దామనేసి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే చాలామంది ఇప్పుడు టెన్షన్లతోనే నిద్ర లేక ఎన్నెన్నో ఆరోగ్య సమస్యలు పొందుతూ ఉన్నారు కదా, అలా లేకుండా ఇలా ఈజీగా మనం ఇంట్లో ఉండే దానితోనే మన ఎట్లా ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకి దొరుకుతాయి కదా ఫ్రెండ్స్, అవి తెచ్చుకొని ఇలా చేసుకొని వాడితే గిన మనస్ఫూర్తిగా నిద్రపోవచ్చు. అలాగే ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రీగా ఉంది, ఎంత బాగుంది కదా, ఇది ఎంత బాగా అనిపిస్తుంది, చూడగానే తినాలనిపిస్తుంది. దీని నుంచి మనకి ఏ సైడ్ ఎఫెక్ట్ కూడా రావు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కటి మనకి బలమైండేదే కదా, ఏ సైడ్ ఎఫెక్ట్ కూడా అస్సలు ఏది కూడా రాదు. అలాగే చూడండి, ఒకసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. తర్వాత కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి ఇది ఎలా ఉంది అనేసి. అలాగే ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇది ఒక గాజు బాక్స్లోకి తీసేసుకుందాం. ఇంకా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే డెకరేషన్ చేసేసుకున్నాను నేను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సైడ్ ఎఫెక్ట్ కూడా ఏముండవు అని చెప్పాను కదా. అలాగే మీరు ట్రై చేసి చూసి కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే గిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్. మరి ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.